పోయినా ఆయన ఆయనే. మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా? ఆయనకే నంబర్ ఎంచుకునేటువంటి లక్షణం లేదు. ఎంత నంబర్ ఆయనకి ఇష్టం లేదు. ఆయన చెప్పడానికి వచ్చాడు, ఆయన చెప్తాడు. వింటే బాగుపడతాం, లేకపోతే నాశనం అవుతాం. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. మీరే కాలు గడుపులు పట్టుకోవాల్సిన అక్కర్లేదు, ఆఫర్లు పెట్టాల్సిన అక్కర్లేదు. మీరు ప్రకటించండి, నమ్మేవాడు నమ్ముతాడు, లేకపోతే పోతాడు. మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా? వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ఆయన నేను ఇతర పట్టణముల్లోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడుతున్నాను వారితో చెప్పాను. యేసు ప్రభు వచ్చింది రాజ్య సువార్తను ప్రకటించడానికి. నేను దేవుణ్ణి, ఇది నా రాజ్యం, నా రాజ్యంలోకి వచ్చేవాడు ఎలా రావాలి? మారు మనసు పశ్చాత్తాపంతో బాప్తీసం ద్వారా పాపాలు ఒప్పుకుంటూ రావాలి. ఇది నా రాజ్యంలోకి వచ్చేటువంటి పద్ధతి, ఇది దేవుని రాజ్యం అని చెప్పడానికి వచ్చాడంటే క్రీస్తు. ఆ దేవుని రాజ్యం అని పబ్లిక్గా ఎలా డెమాన్స్ట్రేట్ చేశాడు అంటే దయ్యాలను వెళ్ళగొట్టడం, ఈ అపవిత్రాత్మ వెళ్ళగొట్టడం ద్వారా దేవుడు దేవుడు వచ్చినప్పుడే దయ్యాలు వెళ్ళిపోతాయి, ఈ దేవుని రాజ్యం అని చెప్పాడు. నలభై నాలుగు వచనం, తరువాత ఆయన యూదయ సమాజ మందిరంలో ప్రకటించుచుండెను. ఆయన వచ్చింది ప్రకటించడానికి, బోధించడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఆ బోధించేటప్పుడు బోధని సమర్థించేదానికి, వాళ్ళకి అర్థం కావడానికి ఈ మిరాకిల్స్ చేశాడు. కానీ క్రీస్తు పరిచర్య మిరాకిల్ కాదు, మిరాకిల్ మాత్రమే కాదు. ఇప్పుడు మనం బోధించాలి. ఒకవేళ దేవుడు నీకు ఆ తలాంతి ఇచ్చాడా, ఆ టాలెంట్ ఇచ్చాడా, చెయ్యి, పర్ఫామ్ చేయి. కానీ నటించొద్దు, నటించాల్సిన అక్కర్లే. నీకు బోధించే తలాంతి ఇస్తే బోధించు, స్వస్థపరిచే తలాంతి ఇస్తే స్వస్థపరచు. కానీ నీకు ఇవ్వకుండా నువ్వు చూపించుకునే ప్రయత్నం చేయొద్దు. అన్నిటికంటే అల్టిమేట్ ఏంటంటే వాక్యం చెప్పడం. అన్నింటికంటే అల్టిమేట్ ఏంటి? వాక్యం చెప్పడం, లేఖనాన్ని వివరించడం. ఇది క్రీస్తు చేసినటువంటిది. ఆయన ప్రతి సమాజ మందిరంలోకి వెళ్ళాడు, బోధిస్తున్నాడు, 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 బోధిస్తున్నాడు. ఆయన బోధ అధికారంతో కూడుకున్నది అని చెప్పడానికి ఆ సమాజ మందిరంలో ఉన్న వ్యక్తుల్ని బాగు చేశాడు తప్ప ఆయన మినిస్ట్రీ ఓన్లీ మిరాకిల్స్ మాత్రమే కాదు. ఒకవేళ మిరాకిల్స్ అయితే ఆయన సిలువ మీద ప్రాణం పెట్టాల్సిన అక్కర్లేదు. ఇన్ని మిరాకిల్స్ చేసినాడు, సిలువ మీద ప్రాణం పెట్టాడు అంటే అది శ్రేష్టమైంది. ఆయన ప్రాణం పెట్టాడు అంటే ఈ మిరాకిల్స్తో కాళ్ళు, కళ్ళు, చెవులు వస్తాయేమో కానీ మిరాకిల్స్తో పాపాలు పోవు, అద్భుతాలతో పాపాలు పోవు. పాపాలు పోయేది ఎప్పుడు? క్రీస్తు శిలువ మీద ప్రాణం పెట్టినప్పుడే పాపాలు పోతాయి. అది అసలు సిసలైన అద్భుతం. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని లేఖనాల్లో నుంచి మనం అర్థం చేసుకోవాలి.
నజరేతులాగా కాకుండా కపెర్నహూములాగా క్రీస్తును స్వీకరిస్తే ప్రభువు మహిమ మన యందు బయలుపరచబడుతుంది. నజరేతులో ఆయన మహిమ బయలుపరచబడాలి, కాకపోతే వారి అవిశ్వాసం వలన ఆయన చేయలేకపోయాడు. అయితే కపెర్నహూము ఆయన యాక్సెప్ట్ చేసింది కాబట్టి ఆయన మహిమ వారిలో బయలుపరచబడింది. క్రీస్తుని క్రీస్తుగా మనం యాక్సెప్ట్ చేస్తే, ఆయన ఏం చెప్తున్నాడో అలాగే యాక్సెప్ట్ చేస్తే, మన జీవితంలోకి ఆయన వస్తే ఆయన మనలో బయలుపరచబడతాడు. అది రోగం కావచ్చు, దయ్యం కావచ్చు, పరిస్థితి కావచ్చు, లేకపోతే అజ్ఞానం కావచ్చు, ఏదైనా సరే ఆయన మనల్ని ఎలా మార్చి మహిమ పొందాలనుకుంటున్నాడో, ఏ విషయంలో ఆయన అద్భుతం చేయాలనుకుంటున్నాడో చేస్తాడు ఆయన. ఆయనకు వదిలిపెడదాం. ఆయన స్వీకరించడం మాత్రమే కపెర్నహూములాగా మనం చేద్దాం. ఆయన కపెర్నహూములకు వచ్చిన తర్వాత, మన లోపల వచ్చిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నాడు, ఏ రోగాన్ని తీయాలనుకుంటున్నాడు అన్నది ఆయన ఇష్టం. ప్రతిదీ ఆయన మహిమే. మనం నజరేతులాగా కాకుండా కపెర్నహూములాగా స్వీకరిద్దాం క్రీస్తుని. క్రీస్తు అదే మాట్లాడతాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. నజరేతులాగా నిర్లక్ష్యం వహించొద్దు, కపెర్నహూములాగా ఆయన స్వీకరిద్దాం. ఆయన మహిమ మన యందు బయలుపరచబడుతుంది. ఇది లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు వ్రాయబడినటువంటి లేఖన భాగ భావం. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.